అందరికీ హాయ్ అండి. ఇప్పుడు మీరు చూశారు కదా, ఇవి దాదాపు 15 యాప్లు అయితే పెట్టాను, 15 యాప్లు. ఇవి మీకు ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్ రీల్స్లో కానీ వస్తాయి. వీటిలో నుంచి డబ్బులు తీసుకోకుండా ఉండడానికే ప్రయత్నం చేయండి. తీసుకుంటే వరకు ఇరుక్కున్నట్టు లెక్క. మీరు ఇరుక్కున్నారంటే టార్చర్ చేసి మీ దగ్గర నుంచి డబ్బులు చాలా గుంజేస్తారు, లాగేస్తారు. ఒకవేళ ఎవరైనా తీసుకొని ఉంటే పే చేయకండి, పే చేయకండి, పే చేయకుండా నాకు కాల్ చేయండి. పే చేసిన తర్వాత ఫోన్ చేస్తే నేనేం చేయలేను. మీ నుంచి బయటకు వేయగలుగుతాను కానీ మీ డబ్బులు వెనక్కి తేవడానికి కుదరదు. కాబట్టి పే చేయకుండా కాల్ చేయండి. 9848262478 Rajesh Jakka నా పేరు. ఇలాంటి యాప్స్లో అప్పు చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇల్లీగల్గా ఏదున్నా సరే ఒక్క రూపాయి కూడా కట్టుకోకుండా నేను చేస్తాను. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేస్తే వాళ్ళకు ఉపయోగపడుతుంది. దయచేసి షేర్ చేయండి.